మంచిది. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామములో ఈ శుక్రవారము ఉపవాస కూడికలో పాల్గొన్న మీకును, వాక్యాన్ని వింటున్నటువంటి ఆత్మీయులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రైజ్ the lord. ఈవేళ ఒక చిన్న మాటను మనందరం కలిసి నేర్చుకుందాము. ఈ ఉపవాస కూడికల నిమిత్తమై పరిశుద్ధాత్మ దేవుడే మనందరితో మాట్లాడును గాక.
ఆమేన్.
అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలోని ఒక చిన్న మాటను ఈ ఉపవాస కూడిక నిమిత్తమై ధ్యానించుకుందాం.
అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు
మహాదేవుడును మన రక్షకుడైన యేసు క్రీస్తు
మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు
మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు
ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ
ఈ లోకంలో ఒకటి స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని.
నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది.
హల్లెలూయా. మంచిది. చక్కగా కూర్చోండి, కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం అందరం కలిసి ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు పత్రికలు రాశారు. ఒక్కొక్క పత్రిక ఒక్కొక్క ప్రభంజనముగా ఒక్కొక్క పరిపక్వతను పరిపూర్ణతను సంతరించుకోవాలనే ఉద్దేశంతో రాయబడినవి. ఆయన రాసిన 14 పత్రికల్లో 2 భాగాలు చేస్తే కొన్ని పత్రికలు సంఘాలకు రాశారు, కొన్ని పత్రికలు సేవకులకు రాశారు. ఏ సంఘానికి రాసినా అది ఎటువంటి ప్రాంతంలో ఎక్కడ దేవుని చిత్తానుసారంగా కట్టబడినా ఆ సంఘం యొక్క ప్రారంభం నుండి రాకడ వరకు సంపూర్ణమైనటువంటి సారాంశంలో రాయబడి ఉంది. అది సంఘం కొరకై ఎలాగ సంఘం కట్టబడాలి, సంఘం ఎలా నడిపించబడాలి, సంఘంలో ఎలాగ నేర్చుకోవాలి, అసలు సంఘం అంటే ఏంటిదో సంఘాన్ని గూర్చినటువంటి విశేషమైనటువంటి వర్తమానము సంఘాలకు రాయబడిన పత్రికలో మనకు సమృద్ధిగా దొరుకుతుంది. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఇక్కడ రాయబడినటువంటి ఈ వ్యక్తి, వీరు ఎవరు అంటే సేవకులు. ఈ సేవకులకు ఆయన రాసినటువంటి పత్రికలో తిమోతి, తీతు పత్రికలు సేవకుడికి ప్రాముఖ్యమైనవి. సేవకుడు ఎలాగ ఉండాలి, ఎలాగ ప్రకటించాలి, ఏం చేయాలో ఒక్కొక్క మాట ఒక్కొక్క వైవిధ్యమైనటువంటి కోణంలో వారిని బలపరిచి అనేకులను బలపరచడానికి ఎంతగానో దోహదపడేటువంటి ప్రతి అక్షరము కూడా ఇక్కడ మనం చూసినట్లయితే మహిమ యొక్క ప్రత్యక్షతను ప్రచురపరచుట కొరకై ఎలాగో బ్రతకాలి అని దేవుడు కోరుకుంటున్నాడు, ఎలాగ బ్రతికితే దేవుడు మహిమపరచబడతాడో అక్కడ రాయబడి ఉంది. ఎలాగ బ్రతికారు ప్రజలు, ఎలాగ బ్రతుకుతున్నారు ప్రజలు, మన పితరులు ఎలాగ బ్రతకాలని కోరుకున్నారో, ఆయన ఉద్దేశం ఏంటిదో ఈ పూట మనం కొద్ది నిమిషాలు నేర్చుకోబోతున్నాం గనక ఆశ కలిగి ఆసక్తితో వినండి. ఎలాగ బ్రతకాలి అంటే ఏదో బ్రతుకుతున్నాము అని అన్నట్టు కాకుండా స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ అలాగే భక్తితోనూ బ్రతకాలని కోరుకుంటున్నారు. అలాగ బ్రతకాలంటే మరి మన ముందున్నటువంటి పితరులు ఎట్లా బ్రతికారో, దేవుడు ఎలా బ్రతుకుమంటున్నాడో ఈ వర్తమానము మన బ్రతుకు దినములన్నిటికీ ప్రయోజనకరమైనదిగా ప్రభువే ఆశీర్వదించును కాక.
ఆమేన్.
చూడండి, కీర్తనకారుడు 31వ కీర్తన 10వ వచనంలో ఒక మాట అంటాడు చూడండి. కీర్తనలు 31:10,
నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను.
నా బ్రతుకు, భక్తుడు అంటున్న మాట ఏంటంటే, నా బ్రతుకు, నా జీవితాన్ని, నా జీవన విధానాన్ని దుఃఖంతోనే ప్రారంభించాను, దుఃఖంతోనే వెళ్ళబుచ్చుచున్నాను. అనగా అతని జీవితం అంతయు కూడా దుఃఖంతో నింపబడి ఉంది. దుఃఖము దుఃఖము చేత అతను నిండుకొని ఉన్నాడు కనుక ఆయన అంటున్నాడు, ఏంటిదయ్యా నీ బ్రతుకు ఎలాగ ఉందనంటే, నా బ్రతుకు దుఃఖంతోనే సాగుతుంది, దుఃఖం మధ్యలోనే నడుస్తుందని కీర్తనకారుడు అంటున్నాడు. యోబు ఒక మాట అంటాడు చూడండి, 10వ అధ్యాయం మొదటి వచనము. యోబు గ్రంథము 10వ అధ్యాయం మొదటి వచనము. త్వరగా తీ. యోబు గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనము.
నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది.
నా బ్రతుకునందు ఇక ఒకప్పుడు దేశంలోనే దీవెనకరమైన వ్యక్తిగా ఉండినటువంటి యోబు సడన్గా పిల్లలను పోగొట్టుకోవడము, తనకున్న సమృద్ధిని పోగొట్టుకోవడము, సమస్తాన్ని కోల్పోయినటువంటి యోబు చివరికి తన యొక్క ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకున్న తర్వాత అంటున్నాడు, నా బ్రతుకునందు అసలు నాకే విసుగు వస్తుంది.
విసుగు.
చూసేవారికి వినేవారికి కాదు, నాకే విసుగుగా ఉంది. అసలు నా బ్రతుకు ఇట్లాగా ఉంటుంది అనుకోలేదండి అని అన్నట్టుగా తన యొక్క హృదయంలో ఉన్న వేదనను, బాధను వ్యక్తపరుస్తున్నాడు. ఈ రాత్రి కూడికల ద్వారా నువ్వు పాల్గొంటూ వాక్యాన్ని వింటున్న నీ జీవితం ఒకవేళ కీర్తనకారుడు చెప్పినట్లుగా నీ బ్రతుకు దుఃఖంతో కొనసాగబడుతుందా? నీ బ్రతుకు నీకే విసుగు వస్తుందా? అయితే ఈరోజు నీ జీవితంలో నూతన కార్యం ప్రభు చేయునుగాక.
ఆమేన్.
చూడండి, అదే యోబు గ్రంథము 7వ అధ్యాయం 16వ వచనము.
అవి నాకు అసహ్యములు.
7:16.
నిత్యము బ్రతుకుటకు నాకిష్టము లేదు.
నిత్యము. హల్లెలూయా. చాలామంది ఎక్కువ రోజులు బ్రతకాలి, బ్రతకాలి, ఇంకా బ్రతకాలి, ఇంకా బ్రతకాలి, పిల్లల పెళ్ళిళ్ళు చూడాలి, మనవల పెళ్ళిళ్ళు చూడాలి, ఇంకా బ్రతకాలని కోరుకుంటారు. అది సహజం. కానీ ఇతడు అంటున్నాడు, నా బ్రతుకు నిత్యము బ్రతకాలనే ఇష్టం నాకు లేదండి. ఎప్పుడు చనిపోతానో, నాకు రావట్లేదేంటి చావు, ఎప్పుడు చనిపోదాం అనుకున్నా నాకు కుదరట్లేదేంటి అని ఇతడు బాధపడుతున్నాడు. యోబు అంటున్న మాట ఏంటంటే, అతడు బ్రతుకుట కంటే చచ్చుటే మేలు అనుకుంటున్నాడట. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, దేవుడు నీతో మాట్లాడబోతున్న మాటలు ఈ భక్తుల వలె నీ జీవితం ఉన్నట్లయితే, ఇటువంటి పరిస్థితుల గుండలో, అనుభవాల గుండలో నువ్వు సాగుతున్నట్లయితే నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా సరిచేసుకుని దీవెనకరంగా బ్రతుకుదువుగాక.
ఆమేన్.
నా బ్రతుకు దుఃఖంతో వెళ్ళబుచ్చుకుంటున్నాను, నా బ్రతుకు నాకే విసుగేస్తుంది, నాకు అసలు ఎక్కువ కాలం బ్రతకాలని లేదు, అసలు బ్రతకడం కంటే చచ్చుట చనిపోవట నాకు మేలు అని చెప్పినట్లుగా కాకుండా, ఇది మన ముందున్నటువంటి భక్తులు వారి అనుభవాల గుండా మనకిచ్చినటువంటి ఒక ప్రత్యక్షత, ఒక ప్రకటన. మరి దేవాతి దేవుడు ఎందుకు మనల్ని బ్రతుకునిచ్చాడు, ఎందుకు మనకి అవకాశం ఇచ్చాడు, ఆయన ఏం కోరుకుంటున్నాడో ఒక 2-3 విషయాలు ఈ పూట నేర్చుకొని త్వరగా ముగించుకుందాము. శ్రద్ధగా వినండి. మొదటి మాట ద్వితీయోపదేశ కాండము చూడండి, డ్యూటరానమీ ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 25వ వచనము.
నీ కమ్ములు ఇనుపవియు ఇత్తడివినై ఉండును. నీవు బ్రతుకు దినములలో
శ్రద్ధగా వినండి దయచేసి. నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగునుగాక.
నీకు విశ్రాంతి కలుగును. ఆమేన్.
అనగా నీ బ్రతుకు దినములు ఎలాగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే విశ్రాంతిగా ఉండాలి, విశ్రమించేతిగా, ప్రశాంతంగా. విశ్రాంతి అంటే ప్రశాంతం, నెమ్మది, సమాధానము అని ఇవి పర్యాయ పదాలుగా తీసుకోవచ్చు. ఆయన ఏమంటున్నాడంటే నీ బ్రతుకు దినములలో విశ్రాంతి కలిగి ఉండాలి. కంగారు కంగారుగా హడావిడిగా కాకుండా ప్రశాంతంగా సాగిపోవాలి. ఏదన్నా కావాల్సింది లేకపోతే లేకపోని, కొనుక్కోవాల్సింది కొనుక్కోకపోతే కొనుక్కోకపోకు, రావాల్సింది నీకు దగ్గరికి రాకపోతే దాన్ని బట్టి నీకున్న విశ్రాంతిని పోగొట్టుకోవద్దు. కానీ నువ్వు మాత్రం విశ్రాంతికి బ్రతకాలి. చాలామంది విశ్రాంతి లేదండి, టైం లేదండి, రెస్ట్ లేదండి, బిజీ అండి అని విశ్రాంతి లేకుండా ఉంటారు. అటువంటి వారి గురించి ఎవరన్నా వారు అనుకోకుండా చనిపోతే ఏమంటారు తెలుసా? బ్రతికినంత కాలం ఒకటే ఉరుకులు పరుగులు, ఇప్పుడు విశ్రాంతి దొరికింది, ఇప్పుడు దేని గురించి టెన్షన్ లేదు, ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నారు అని అక్కడికి వచ్చిన వారు అంటూ ఉంటారు, మనం వింటూ ఉంటాము.
ఇది మనకు తెలుసు. కానీ రాత్రి వేళ ప్రభు ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? విశ్రాంతిగా బ్రతకడము నేను కోరుకుంటున్నాను, నేను ఇస్తాను. మరి విశ్రాంతి ఎట్లాగా కలుగుతుందో ఒక రెండు మాటలు ఇందులో చూద్దామా? మత్తయి సువార్త అందరికీ తెలిసిన మాట, అందరూ పదే పదే పలికే మాట ఇది. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనము, Matthew's 11th chapter 28th verse.
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న
ఏ పరిస్థితి గుండా ప్రయాసపడి భారం మోస్తున్నావో, నాకున్న బాధలు ఎవరికి లేదనుకుంటున్నావో, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, అనగా నువ్వు ఎక్కడ ఉన్నా ఏ ప్రాంతంలో ఉన్నా నీతో మాట్లాడుతున్న మాట చదవండి.
సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును.
నా యొద్దకు రండి, I will give the peace of life. నేను మీకు విశ్రాంతినిస్తాను.
విశ్రాంతి కలగ
ప్రయాసపడుతున్నావు, భారం మోస్తున్నావు, ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నావు, ఎటు చూసిన అంధకారమే, ఎటు చూసిన ఆశ లేదు, ఎటు చూసిన అవమానమే, ఎటు చూసిన నిందల మధ్యలో నలిగిపోతూ నిమ్మళం లేకుండా నున్న నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. నానా, నీకు ఈ జీవితం విలువైంది, ఈ బ్రతుకు విలువైందిగా మార్చుకోవాలి. కంగారు కంగారుగా కలవరాల మధ్యలో కొట్లాడకుండా విశ్రాంతిగా బ్రతకాలి. ఆ విశ్రాంతి నీకు ఎట్లా వస్తుంది తెలుసా? ఏదో చేస్తే, ఏదో చూస్తే, ఏదోగా ఆచరిస్తే రాదు, కానీ దేవుని యొద్దకు రావాలి. దేవుని దగ్గరికి వస్తే నీ జీవితంలో విశ్రాంతిని ప్రభు ఇస్తాడు. నేను ప్రభు నమ్ముకున్నాను పాస్టర్ గారు, మారు మనసు పొందాను, బాప్తిస్మం తీసుకున్నాను, చాలా సంవత్సరాలుగా కుటుంబం కుటుంబముగా మేము చర్చికి వెళ్తున్నాము, మందిరానికి వెళ్తున్నామని ఒక మంచి మాటను చెప్పవచ్చు, కాదంటలేను. ఇలాంటి చరిత్ర నేపథ్యం కలిగినప్పటికీ నీ కుటుంబంలో విశ్రాంతి, నెమ్మది, ప్రశాంతత, సమాధానము లేదు. దానికి గల కారణం ఏంటిదంటే నీవు దేవునికి దూరంగా ఉంటున్నావు. వారు పెదవులతోనే నన్ను గనపరచుదురు కానీ వారి హృదయాలు నాకు దూరంగా ఉన్నాయి.
దూరంగా.
వారు ఇక్కడే ఉన్నారు, ఇక్కడే స్తుతిస్తున్నారు, ఇక్కడే ఉంటున్నారు, కానీ వారి హృదయాలు నాకు విముఖంగా వేరుగా ఉన్నాయి. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఈ రాత్రి వేళ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న చక్కటి మాట ఏంటిదంటే, ప్రయాసపడుతున్నావా? అయితే నీకు విశ్రాంతి దేవుడిస్తాడు. ఆ విశ్రాంతి ఎలాగ కలుగుతుందంటే, నా యొద్దకు రండి, నా విశ్రాంతి, నా శాంతిని మీకు ఇస్తాను, మీకు అనుగ్రహిస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. కనుక ఆయన యొద్దకు వస్తే నీకు విశ్రాంతి దొరుకునుగాక.
ఆమేన్.
ఆయన యొద్దకు రావలసిన నీవు ఆయన యొద్దకు కాకుండా ఎక్కడెక్కడికో ఎప్పుడెప్పుడో ఏదో రీతిగా తిరుగుతున్నట్లయితే జాగ్రత్త. కనుక విశ్రాంతి కలగాలంటే మొదటి విషయము దేవుని యొద్దకు రావాలి. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
రెండోది చూపిస్తాను చూడండి, యెషయా గ్రంథము చక్కగా నేర్చుకుందాము. యెషయా గ్రంథము 63వ అధ్యాయం 14 వచనము.
63.
యెషయా గ్రంథము 63వ అధ్యాయం 14 వచనము.
పల్లమునకు దిగు, పశువులను విశ్రాంతి నొందునట్లు యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలగజేసెను.
యెహోవా ఆత్మ. ఓకే, ఒకటి దేవుని యొద్దకు రావాలి. ఎస్, వచ్చాము. వచ్చిన నువ్వు ఏం చేయాలంటే పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. పరిశుద్ధాత్మ నింపుదల కలిగి ఉండాలి. ఒక ఉపదేశంలో అంటుకట్టబడి మందిరంలో నాటబడి నువ్వు స్థిరపరచబడాలి. ఏదో వచ్చావు, వెళ్ళిపోయావు, ఉన్నావు అన్నట్టుగా కాకుండా, కనబడే వ్యక్తి కాకుండా, ఫోటోలో మాత్రమే కనబడే వ్యక్తి కాకుండా నువ్వేం చేయాలంటే మందిరంలో, మందిర ఆవరణంలో నువ్వేం కావాలంటే నాటబడాలి. అలా నాటబడిన వ్యక్తి ఏం చేయబడతారంటే, మారు మనసు పొందుకున్నారా, బాప్తిసం తీసుకున్నారా, వారు ఏం చేస్తారంటే పరిశుద్ధాత్మను పొందుకుంటారు. పరిశుద్ధాత్మ నింపుదల కొరకై ఆనాడు యెరూషలేములో వారు మేడగదిలో ఎలాగైతే ఆకలి కలిగి ఉన్నారో, ఎలాగైతే నింపబడ్డారో, ఎలాగైతే పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుదురని చెప్పినట్లుగా ఆత్మను పొందుకోవాలి. ఆత్మాభిషేకాన్ని అనుభవించాలి. ఆత్మచేత నింపబడాలి. ఆత్మ పూర్ణులై ఉండాలి. ఆత్మ విషయమై దీనులై ఉండాలి. ఆత్మలో వర్ధిల్లాలి. ఆత్మ ఖడ్గమైన వాక్యాన్ని చేత పట్టుకోవాలి. ఆత్మానుసారులుగా మనం బ్రతకాలి. ఎందుకు ప్రభు మనకిచ్చారు ఈ పనులు, ఈ కుటుంబము, ఈ పరిచర్య అంతా కూడా శక్తి చేత, బలం చేత కాదు, కానీ ఆత్మ చేతనే జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ అంత్యకాలములలో మనుషులందరి మీద తన ఆత్మను కుమ్మరిస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు కదా. మరి విశ్రాంతిగా బ్రతకాలని కోరిక ఉంది, కానీ బ్రతకలేకపోతున్నాము. విశ్రాంతిగా బ్రతుకుదాం అనుకుంటున్నావు, కోరుకుంటున్నావు, ప్రార్థన చేస్తున్నావు, ప్రార్థన చేయించుకుంటున్నావు, ప్రార్థన అవసరత చెప్తున్నావు, కానీ విశ్రాంతి లేదే. దానికి గల కారణము దేవుని యొద్దకు రాకపోవడము. ఒకవేళ వచ్చావు, రెండో మెట్టు తెలుసా, దేవుని ఆత్మ చేత నువ్వు నింపబడాలి.
నింపబడాలి.
ఆశ గల వారిని దేవుడు తృప్తిపరుస్తాడు. నీ యవ్వన పిల్లలు కలలు కంటారు, వృద్ధులు దర్శనములు చూచెదరని చెప్పినట్లుగా ప్రతి వాగ్దానము నెరవేర్చబడుతుంది. ప్రపంచాన్ని, ప్రకృతిని, పరిస్థితులను, ప్రతికూలతను చూస్తుంటే ఆ వాగ్దానాలన్నీ నెరవేర్చబడుతున్నాయి. రాకడ సమీపంగా ఉంది. ఆత్మ లేనివాడు నా వాడు కాదు. కనుక ఆత్మని సంచెక్కలు చెక్క, ఆత్మని ముద్రను మనం ఏం చేయాలంటే ముద్రించబడాలి. యోసేపు విషయంలో అంటారు, దేవుని ఆత్మ కలిగ గల మనిషిని కనుగొనగలమా అంటారు. కనుక భౌతికమైన తెలివి జ్ఞానం కంటే ఆత్మీయమైనటువంటి జీవితం కావాలి నాన్న.
కనుక ఒకే విషయాన్ని ఈ పూట మనం నేర్చుకుందాము, మిగతా విషయాన్ని రేపు ధ్యానించుకుందాము. అదేంటిదంటే విశ్రాంతి కలిగి బ్రతకాలి. నీ జీవితంలో విశ్రాంతి కావాలా? అయితే దేవుని యొద్దకు రావాలి. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. రెండోది, వచ్చాను వచ్చాను వెళ్ళిపోయానని కాకుండా నువ్వేం చేయాలంటే పరిశుద్ధాత్మను పొందుకోవాలి. పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. అలా నింపబడ్డావా? ఇంకేం చేయాలో చూపిస్తాను. నీ విశ్రాంతి ఎలా వెళ్ళిపోతుందో చూపిస్తాను చూడండి. Glory to Jesus. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 13వ వచనము. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయం 13వ వచనము చూడండి త్వరగా. పాత నిబంధనలో చివర్లలో ఉంటుంది. జెఫన్యా గ్రంథము 3:13.
ఇశ్రాయేలీయులలో మిగిలిన వారు పాపము చేయరు, అబద్ధమాడరు, కపటములాడు నాలుక వారి నోట నుండదు. వారు ఎవరికి భయము లేకుండా విశ్రాంతి గల వారై అన్నపానములు పుచ్చుకొందురు.
వారు భయము లేకుండా విశ్రాంతి గలవారై. ఓకే, విశ్రాంతి కలగాలని దేవుడు కోరుకుంటున్నాడు. విశ్రాంతి కలగాలంటే దేవుని యొద్దకు రావాలి. రెండోది దేవుని ఆత్మచేత నింపబడాలి. అసలు ఉన్న విశ్రాంతి ఎందుకు వెళ్ళిపోతుంది? కొంచెం కాలం విశ్రాంతిగా ప్రశాంతంగా ఉంటున్నాము, ఆత్మీయంగా సమృద్ధిగా. కొంతకాలానికి మనము భయం భయం మధ్యలో బ్రతుకుతున్నామేమో. వాక్యం ఏమంటుందంటే వారికి ఉన్న విశ్రాంతిని వారు వెళ్ళపుచ్చుకుని వాళ్ళు పోగొట్టుకుంటున్నారు. ఎందుకంటే వారు భయము కలిగి ఉంటున్నారు. విశ్రాంతి ఎప్పుడు ఉంటుందంటే భయం ఎక్కడ ఉంటుందో అక్కడ విశ్రాంతి ఉండదు. భయపడకుడి అని వాక్యం సెలవిస్తుంది. కనుక నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఈ రాత్రి వేళ ప్రభు మాట్లాడుతున్న చక్కటి మాట ఏంటంటే భయము కలిగి ఉండద్దు. భక్తిహీనుడు దేని నిమిత్తమై దేనిని గూర్చి భయపడతాడో అదే వానికి వచ్చునని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ రాత్రి వేళ ప్రభు మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట ఏంటంటే విశ్రాంతి కలిగి బ్రతకాలని కోరుకుంటున్నావా? నీ జీవితంలో సంపాదన ఉంది, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది, అనేకమైన చెప్పుకునేటివి ఉన్నాయి, కానీ నీ అంతరంగంలో విశ్రాంతి లేదు. బయట ఉన్నాయి, అది ఉంది, ఇది ఉంది చూపిస్తున్నావు, చెప్తున్నావు, కానీ నీలో విశ్రాంతి లేదు. కారణం ఏంటంటే నువ్వు భయపడుతున్నావు. పనికిరాని వాటి కొరకు, వ్యర్థమైన దాని కొరకు భయపడుతున్నట్లయితే ఆ భయము తీసివేయబడును కాక. చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. కీర్తనకారుడు ఒక మాట అంటాడు చూడండి. కీర్తనల గ్రంథము 55వ అధ్యాయం 3వ వచనము. కీర్తన 55:3.
శత్రువుల శబ్దమును బట్టి, దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై
నేను చింతాక్రాంతుడనై
విశ్రాంతి లేక ములుగుచున్నాను.
చాలండి, టైం ఎంత అవుతుంది? చింతాక్రాంతుడనై నేను విశ్రాంతి లేక మూలుగుచున్నాను.
ములుగుచున్నాను.
అనగా ఈరోజు ఎందుకు విశ్రాంతిగా బ్రతకవలసినటువంటి వారు విశ్రాంతి లేకుండా ఉన్నారు అంటే చింత. ఈ చింత వారి జీవితంలో ప్రతిరోజు ఒక వింతగానే ఉంటుంది. ఆ చింతను కొంత మానుకొని నువ్వు విశ్రాంతిగా బ్రతకడానికి కోరుకోవాలి. కనుక ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, ఈ రాత్రి వేళ నీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. దేని గురించి చింతిస్తున్నావు నువ్వు? ఏమి తిందుమా, ఏమి త్రాగుదునా, ఏమి ధరించుకుందునా, ఏమి కట్టుకుందునా, ఏమి కూర్చుకుందునా, ఇదే కదా నీ జీవితపు చింత. రేపటిని గురించే కదా చింత. ఈ చింత యావత్తు తీసివేయగలిగితే విశ్రాంతిగా బ్రతుకుతావు. ఎలా బ్రతకాలని దేవుడు నిన్ను ఏర్పాటు చేశాడు, ఎలా బ్రతుకుతున్నావు?